బాబా మాధవరావుకి ఇతర ఇతర కొందరు భక్తులకు ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వలేదు. కానీ తనచే ఐహిక భాగ్యం వల్ల వచ్చే భోగాన్ని అనుభవింపజేసి మాధవరావు యొక్క పుష్కలమైన కోరికలను బాబా ఎంతో మురిపెంతో తీర్చారు. ఆ రోజులలో ఎంతో వ్యయ ప్రయాసలతో కూడిన చారోధామ యాత్ర, కాశీ, అయోధ్య, గోకులం, మధుర, బృందావన్, గయా, హరిద్వార్, ప్రయాగ, ఉజ్జయిని, గిరినార్, గాణగాపూర్, అక్కల్కోట, పండ్రీపురం, తిరుపతి, శ్రీరంగపట్నం వంటి యాత్రలను అత్యంత అనుయాసంగా, సుఖదాయకంగా తనచే ఒక్క పైసా ఖర్చు పెట్టించకుండా మాధవరావుచే బాబా పూర్తి చేయించారు. ఆ యాత్రల సందర్భంగా ఎన్నో సత్కారాలను మాధవరావు అందుకున్నాడు. అడుగడుగునా జనం నీరాజనం పట్టారు. పెద్ద పెద్ద కోటీశ్వర్లు, జమీందారులు, ప్రముఖ రాజకీయ నాయకులు, ప్రభుత్వాధికారులు మాధవరావును ఒక విశిష్ట అతిథిగా భావించి తనను ప్రేమాలింగనం చేసుకోవడానికి, తనకు పాదనమస్కారం చేసుకోవడానికై బారులు తీరారని శ్రీ బివి దేవ్ తమ స్మృతులలో పేర్కొంటారు. ఆ రోజులలో యావత్ భారతావనిలో అత్యంత ప్రభావశీలి అయిన లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారితో కూడా మాధవరావుకు మంచి పరిచయం ఉండేది. శ్రీ తిలక్ బాబా దర్శనానికి వచ్చినప్పుడు ఆయన భోజన ఏర్పాట్లు మాధవరావు ఇంట్లోనే జరిగాయి. ఎవరైనా భక్తులు ఏదైనా వస్తువును బాబా చేతి ద్వారా ప్రసాదంగా అందుకుందామనే ఉద్దేశంతో ఆ వస్తువును బాబా చేతికి ఇచ్చేవారు. కానీ కొన్ని సందర్భాలలో ఆ వస్తువులను బాబా వారికి తిరిగి ఇవ్వకుండా తమ తీపి గుర్తులుగా ఉంచమనే ఉద్దేశంతో, shyama ఇదిగో నీవు ఉంచుకో అని అంటూ మాధవరావుకి ఇచ్చేసేవారు. కొన్ని సందర్భాలలో మాధవరావు, దేవా అవి వారివి, వారికి ఇచ్చేయి అని వారించిన బాబా వినేవారు కాదు. నీవు తీసుకో అని ఇచ్చేసేవారు. ఆ విధంగా ఏకనాథ భాగవతం, విష్ణు సహస్రనామం, సీతారాములను ముద్రించిన నాణ్యం, బాబా యొక్క వెండి పాదుకలు, బాబా యొక్క సుందరమైన మట్టి విగ్రహం వంటివి బాబా గుర్తులుగా మాధవరావు దగ్గర ఉండేవి. shyama, నాకు ఇల్లు కట్టి అక్కడ వీటన్నిటిని ఉంచు అని చెప్పారు. అదేవిధంగా భక్తులు బాబా కోసమై తీసుకొచ్చే నైవేద్యాలను బాబాకు అర్పించిన తరువాత బాబా ఆ నైవేద్యాలన్నింటినీ కలిపివేసి అందరికీ పంచేవారు. కానీ మాధవరావు ఆ నైవేద్య మిశ్రమాన్ని తినడమే ఉద్దేశంతో మంచి మేలుజాతి మామిడి పండు ముక్కలను ఒక ప్లేటు నిండా పెట్టి బాబా మాధవరావుకి ఇచ్చేవారు. అంతగా బాబాతో అనిర్వచనీయమైన బంధంతో ముడిపడి ఉన్న మాధవరావుకు బాబా భౌతిక దేహాన్ని త్యజించిన తరువాత ఎంతటి తీరని లోటుగా ఉండేదో, అప్పటి తన మానసిక పరిస్థితి ఎలా ఉండేదో మనం సులభంగానే ఊహించవచ్చు. ఎవరి సాన్నిధ్యంలోనైతే తన జీవన క్షణాలు గడిచాయో, ఎవరితో ముద్దుగా ముచ్చటిస్తుండటంలో పొద్దు గడిచిపోయేదో అటువంటి బాబా దేహం తన కనుల ముందర కనపడకపోవడంతో మాధవరావుకు ఎంతో బోసిగా అనిపించేది. బాబా తమ తమ సమాధి మందిరాన్ని నిర్మించవలసిందిగా శ్రీ బూటీతో పాటు మాధవరావుకు కూడా స్వప్నంలో చెప్పారు. ఆ ప్రకారమే సమాధి మందిర నిర్మాణ బాధ్యతలు తానే స్వయంగా పర్యవేక్షించేవాడు. నేడు అసంఖ్యాకమైన సాయి భక్తులు ప్రతినిత్యం దర్శించుకునే సాయి సమాధి మందిరాన్ని తమ ప్రియ భక్త సకుని చేతుల మీదుగా నిర్మించుకోవడం సాయి ఐచ్ఛికమేనని, ఆదృచ్ఛికం కాదని మనకు బోధపడుతుంది. పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో సాయి సంస్థాన కమిటీ ఏర్పడింది. ఆ కమిటీలో మాధవరావు జీవితకాల సభ్యునిగా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో సంస్థానం తరపున సాయిలీలా మాసిక్ పత్రిక ప్రారంభమైంది. సంస్థాన్ మరియు పత్రిక నిర్వహణ బాధ్యతలన్నింటినీ శ్రీ హరిసీతారాం దీక్ష స్వయంగా నిర్వర్తించేవారు. అందువలన ఆయన కూడా ఎక్కువగా ముంబైలో ఉండేవారు. బాబా ఆదేశానుసారం ఎప్పుడూ మాధవరావుని తన వద్దనే ఉంచుకునేవారు. అందువలన హరిసీతారాం దీక్షిత్ మరణించేంత వరకు మాధవరావు ఎక్కువగా ముంబైలో ఉండేవాడు. ఆ తర్వాత ఆ తరువాత నుండి shirdi లోనే ఉంటూ వైద్య వృత్తిగా, సాయిలీలా వర్ణ ప్రవృత్తిగా కాలం గడిపేవాడు. బాబా మహాసమాధి చెందిన తరువాత కూడా మాధవరావుకు బాబా అద్భుతమైన దృష్టాంతాలు ప్రసాదిస్తూనే ఉండేవారు. వాటిలో మనకు ఉపలబ్ధంగా ఉన్న ఒక లీలను స్మరించుకుందాం. అద్వితీయమైన ఆ సఖ్య భక్తి స్మరణలో తరించుదాం. మాధవరావు బాబా చేతి నుండి తీసుకున్న పవిత్ర ఊదిని రెండు పెద్ద మట్టి కుండలలో జాగ్రత్త పరచి ఇంటిలోని అలమరాలో భద్రపరిచాడు. బాబా మహాసమాధి చెందిన తరువాత సందర్భవశాత్తు భక్తులకు ఆ ఊదిని మాధవరావు ఇచ్చేవాడు. ఆ మట్టి కుండలలో బాబా హస్తస్పర్శతో పునీతమైన పవిత్ర ఊది ఉందని ఇంట్లో వారికి తెలియదు. ఒకరోజు ఇంటిని శుభ్రం చేస్తూ కుండలలోని ఊదిని పారవేసి ఖాళీ చేసి పెట్టారు. ఆ సంఘటన జరిగిన సమయంలో మాధవరావు ముంబైలో ఉన్నాడు. ఆ రోజు రాత్రి మాధవరావుకు బాబా స్వప్నంలో కనిపించి, shyama, నీవు నా నుండి తీసుకున్న ఊది చెత్తకుప్పలోకి చేరుతుందిరా, తొందరగా వెళ్ళు, ఇక్కడి నుండి వెళ్ళి ఆ ఊదిని జాగ్రత్తగా భద్రపరచు అని చెప్పారు. మాధవరావు ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచాడు. ఇది బాబా యొక్క సూచన. ఈ రోజు వరకు భద్రపరిచిన బాబా కృపాప్రసాదమైన అమూల్యమైన ఊది చెత్త కుప్పకు చేరుతుంది అని అర్థం చేసుకొని తాను ఉన్న ఫలంగా shirdi బయలుదేరి వచ్చాడు. ఇంట్లోని వారిని విచారించగా తనకు వచ్చిన దృష్టాంతం వాస్తవమేనని తెలిసింది. వెంటనే ఆ ఊదీనంతా మరలా సేకరించి ఆ మట్టి కుండలలోనే నింపి మేడపై తన అధీనంలో ఉంచుకున్నాడు. ఆ ఊది ఇప్పటికీ మాధవరావు ఇంట్లో ఉందని పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో తాను వ్రాసిన వ్యాసంలో బివి దేవ్ పేర్కొంటారు. తరువాత ఆ ఊది ఏమైందోననే వివరాలు మనకు లభ్యం కావడం లేదు. ఏ విధమైన అనారోగ్య చిహ్నం లేకుండా ఏప్రిల్ ఇరవై ఐదవ తారీఖు రాత్రి హఠాత్తుగా తాను స్పృహ కోల్పోయి మరుసటి రోజు రాత్రి అంటే ఇరవై ఆరు డ్యాష్ నాలుగు డ్యాష్ పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరం గురువారం రాత్రి అత్యంత అనాయాస రీతిలో సాయి చరణాలలో లీనమయ్యాడు. అపారమైన సాయి అనుగ్రహం వలననే అంతటి అనాయాస మరణం లభించిందని ఆనాటి భక్తులు చాలా కాలం వరకు గొప్పగా చెప్పుకున్నారు. మరుసటి రోజు అనగా ఇరవై ఏడు డ్యాష్ నాలుగు డ్యాష్ పంతొమ్మిది వందల నలభై శుక్రవారం రోజు ఉదయం మాధవరావు అంత్యక్రియలు తన జ్యేష్ఠ కుమారుడు ఏకనాథ్ పంత్ చేతుల మీదుగా జరిగాయి. ఆ అంతిమ యాత్రలో వందలాది మంది సాయి భక్తులు పాల్గొని సద్గురు సాయి యొక్క అత్యంత ప్రియ సఖునికి గొప్ప పూజ్య భావంతో అంజలి ఘటించారు. జగమేలే పరమాత్ముడు, పూర్ణ విశ్రాంతిని నొసగే పరంధాముడు అయిన భగవంతునితో దీపంతో వెలుగులా, చంద్రునితో వెన్నెలలా అద్వితీయమైన రీతిలో పెనవేసుకుని నడయాడిన అత్యంత అదృష్టవంతమైన ఓ జీవన పయనం పరిసమాప్తి చెందింది. సాయి భక్త చరిత్రలో అత్యంత వినూత్నమైన వినోదాత్మకమైన అధ్యాయం ముగిసింది. సాయి భగవంతుని భక్తి ఉద్యానవనంలో అపూర్వమైన రీతిలో వికసించి సాయి అనుగ్రహ పరిమళాలను సర్వత్రా గుబాళింపచేసిన అపూర్వమైన సఖ్య భక్తి సౌగంధిక పుష్పం శరీరమనే రెమ్మను వీడి సాయి పాదాలంకృత శోభితమైంది. తన ఉచ్ఛ్వాస నిశ్వాసాలలో కూడా సాయినామాన్ని ప్రతిధ్వనింపచేసిన ఓ ప్రాణం దివ్యమైన రీతిలో దేవా దేవా అంటూ ఆ దేవుని హృదయంలో ఐక్యమైంది. తమ హృదయానికే రూపమిచ్చి సఖ్యభక్తునిగా నడిపించి మురిసిపోయిన ఆ సమర్థ సద్గురుని అత్యంత వైవిధ్యభరితమైన లీలా వినోద కేళి ముగిసింది. అసంఖ్యాక భక్తులకు ఆరాధ్య దైవమైన సమర్థ సద్గురు సాయినాథునికి అత్యంత ప్రీతిపాత్రమైన మాధవరావు పాత్ర సాయి చరిత్ర పుటల్లో, సాయి భక్తుల హృదయాల్లో ఆ చంద్ర తారార్కం అజరామరమై నిలిచి ఉంటుంది. సాక్షాత్తు భగవంతునికే సఖుడై నడయాడిన మాధవరావు యొక్క మహనీయమైన, రమణీయమైన, కమనీయమైన కథనాన్ని అందించే ఈ కృతం సాయి కృపా విశేషమైన ఓ సుకృతం. చంద్రునికో నూలుపోగు అనే చందాన సాయి భక్తుల కోసం సాయి మలచిన మహనీయ మాధవరావుకు అక్షరాంజలి ఘటిస్తూ స్వస్తి.